హాయ్ ఫ్రెండ్స్, నేను odisha వెళ్ళినప్పుడు అక్కడ కోణార్క్ సూర్య దేవాలయాన్ని మరియు గిరిజామాత గుడిని దర్శించుకొని నేను ఇంటికి వచ్చేటప్పుడు నాకు దారిలో ఒక మంచి గుడి కనిపించింది. బయట నుంచి చూస్తేనే ఎంతో అద్భుతంగా ఉంది. గుడి ద్వారానికి ఇరువైపులా అమ్మవారు ఒక రాక్షసుడిని వధిస్తూ ఉన్నట్టుంది, అంటే మహిషాసుర మర్దనిలాగా ఉంది. ఈ అమ్మవారి ప్రతిమలను చూసి నాకు ఇక్కడే అర్థమైపోయింది ఇది అమ్మవారి గుడి అని. లోపలికి వెళ్ళడానికి చూశాను, నిజంగా గుడి చాలా అద్భుతంగా ఉంది. ఈ అమ్మవారి పేరు పలకడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఈ అమ్మవారి పేరేంటని అక్కడ ఉన్న ఒక వ్యక్తిని అడిగాను. ఆయన ఏదో పేరు చెప్పాడు కానీ నాకు అంతగా అర్థం అవ్వలేదు. మళ్ళీ లోపలికి వెళ్ళాక మళ్ళీ ఇంకొకరిని అడిగాను అమ్మవారి పేరేంటని. మా బాటా bhuhasini అని పేరు చెప్పారు. నాకు ఆ పేరు పలకడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది. ఆ వ్యక్తి చెప్పిన పేరుని నేను ఇప్పుడు సరిగా చెప్పానా లేదా కూడా నాకు అనుమానంగా ఉంది. ఇక్కడ గోడలపైన శ్రవణుడు వాళ్ళ అమ్మా నాన్నలను, అలాగే శ్రీకృష్ణుడు కాళింగ అనే సర్పాన్ని అణిచివేస్తున్నట్టు ఇక్కడ చిత్రాలు అద్భుతంగా ఉన్నాయి. ఈ గుడి చిన్నదే అయినా కూడా ప్రతి ఒక్క గోడ పైన మన దేవీ దేవతల విగ్రహాలను చాలా అద్భుతంగా సృష్టించారు. ఇక ఇక్కడైతే లవకుశలు రాముడి మీద కోపంతో రాముని యొక్క అశ్వాన్ని బంధిస్తారు. ఇక ఇక్కడైతే రాముడు తారకను వధిస్తున్నట్టు ఇక్కడ నిజంగా చిత్రాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ గుడి చిన్నదే అయినా కూడా ఎటువైపు చూసినా కూడా నిజంగా చాలా అద్భుతమైన సన్నివేశాలు, రామాయణంలోని చాలా ఘట్టాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఈ గుడిని ఇంత రాత్రి సమయంలో చూడడం కన్నా పగలు చూస్తే ఇంకా అద్భుతంగా ఉంటుందేమో అనిపిస్తోంది. మామూలుగా ఇక్కడ ఈ గుడి ఉందన్న విషయం కూడా నాకు తెలీదు. రోడ్లో వెళ్తున్నప్పుడు ఆరతి వినిపించి ఇక్కడికి వచ్చి చూశాను. అప్పుడే హారతి అనేది కూడా మొదలైంది. నిజంగా ఈ గుడిని దర్శించుకోవడం ఒక అదృష్టంగా ఉంది. ఈ గుడి అమ్మవారిదే అయినా కూడా ఎక్కడ చూసినా రాధాకృష్ణులు, సీతారామచంద్రులే కనిపిస్తున్నారు. ఇక్కడ గుడి లోపల ఉన్నటువంటి అమ్మవారిని వీడియోలు కానీ ఫోటోలు తీయడానికి మనకు అనుమతి లేదు. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణుడు వెన్నని దొంగలిస్తున్నట్టు, శ్రీకృష్ణుని తండ్రి అయినటువంటి వసుదేవుడు కారాగారం నుంచి ఆయన్ని తరలిస్తున్నట్టు, ఇక్కడ శ్రీకృష్ణుడు గోపికల వస్త్రాలు అపహరిస్తున్నట్టు నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ గుడిలో ఉన్న ఈ అమ్మవారి చరిత్ర ఏంటో తెలుసుకోలేకపోయాను. ఈ odisha రాష్ట్రంలో ఎక్కడ చూసినా గుళ్ళు అద్భుతంగా ఉన్నాయి. ఈ గుడి అయితే ఇంకా అద్భుతంగా ఉంది. Please subscribe my channel and thanks for watching my video.